గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలి, ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈరోజు నిజంగా హ్యాపీ సండే అండి. నిజంగా హ్యాపీ సండే ఈరోజు నాకు వచ్చేసి. ఎందుకంటే మీరు వీడియో అలా చూస్తూ ఉండండి, నేను అప్పుడైతే చెప్తాను ఏంటి అన్నది. ఇంక ఇక్కడైతే ముందుగా అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నిన్న నైటే అన్ని పనులు చేసేసుకుని అయితే ఇంకా పడుకున్నాను అనమాట. ఎందుకంటే బయట గుమ్మం కడిగేసి ముగ్గులు పెట్టేసుకుని ఇంకా అన్నీ క్లియర్ చేసేసుకున్నాను, మాప్ పెట్టేసుకుని నైటే పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా సండే కదా, కొంచెం లేట్గా లేవడానికి ఉంటుంది, కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా అని అయితే నైట్ అన్ని పనులు చేసుకుని క్లియర్ చేసుకొని ఇంకా మార్నింగ్ సండే ఇంకా ఎయిట్కి అయితే లేచానండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఎయిట్ థర్టీకి అయితే ఇంక టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఇంక ఇడ్లీ పిండి ఉంది కదా, ఇది ఇంకా దిబ్బట్టు కింద అంటే మినపట్టు కింద వేసేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంక నిన్నైతే కొంచెం చట్నీ ఇవన్నీ ఉన్నాయి, ఇంకేమీ చేయవలసిన పని లేదు. లేకపోయినా లేకపోయినా కూడా ఇంక చేయను, సండే కదా ఇలా బద్ధకంగా ఉంటుంది, ఏది ఉంటే ఇంకా అది సర్దుకుపోదాంలే అన్నట్టుగా. ఈరోజు ఇంకా సండే ఏంటంటే చాలా మంచి విషయం అండి, అదే ఇప్పుడు చెప్తాను ఏంటన్నది. ఇలాగా మా ఫ్రెండ్స్ అందరూ కలిపి ఈవేళ గెట్ టుగెదర్ అయితే పెట్టారు. ఇంకా అదైతే ఆ పార్టీకి అయితే ఇంక ఈరోజు వెళ్తున్నాను. పదకొండు గంటలకైతే టైం చెప్పారు. ఇంకా నైట్ ఫోన్ చేసింది నా ఫ్రెండ్ ఇలాగని. అంటే మేము అసలు ఫ్రెండ్స్ అన్నమాటే కానీ ఎవ్వరూ అంటే ఫోన్ నెంబర్లు కానీ ఏమీ లేదు. ఇలా అయితే ఫోన్ నెంబర్లు సంపాదించుకుని అయితే నా ఫోన్ చేశారు. నేనైతే ఇంక నెంబర్ ఎవరికి ఇవ్వలేదు, కానీ ఒకే ఒక ఫ్రెండ్కి అయితే నెంబర్ ఇచ్చాను, తను ఇచ్చిందంట. ఇంకా అలాగైతే ఫోన్ చేసి ఇలాగ సండే అందరం కలుద్దామని చెప్పేసి అయితే అన్నారు. నాకైతే ఇంక నిద్ర పట్టలేదండి, ఎప్పుడెప్పుడు కలుస్తామా అని. ఎందుకంటే అప్పుడే మేము అందరం కలుసుకుని అయితే ఒక ఇరవై సంవత్సరాలు అయిపోయిందేమో అనుకుంటున్నాము టెన్త్ క్లాస్లో అయితే. ఇంకా టెన్త్ అయిపోయిన తర్వాత ఇంకెవరం కలవలేదు కదా. అంటే ఒకసారి మిగతా వాళ్ళు కలిసారంట, నేనైతే ఇదే కలవడం. ఇంకా అది సంతోషం అన్నమాట. ఇంకా అసలు నిద్ర పట్టలేదు నైట్ అంతా. అందరూ ఎలా ఉన్నారో ఏంటో, వాళ్ళతో ఏం మాట్లాడాలి, ఎలాగా ఏంటి, ఇంక ఇవన్నీ నైట్ అంతా ఆలోచించుకుంటూ కూర్చున్నాను. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక ప్రొద్దుట ఇంక లేచి లేవంగానే ఇంక టిఫిన్ ఈయన అన్నారు, ఇంకా మీ ఫ్రెండ్స్ ఇలాగా పిలిచారు కదా, నువ్వు ఇంకేమి చెయ్యొద్దులే, అన్నీ బయట నుంచి తెచ్చేస్తాను అన్నారన్నమాట. నేనే ఇంకా వద్దు నేనే చేస్తానని చెప్పి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా అల్లం, ఉల్లిపాయ అయితే ఇంక దిబ్బట్టు మీద ఇలా వేసేస్తున్నాను. ఇదేంటి ఒక సైడే వేస్తున్నారు వేస్తున్నారు ఏంటని అనుకుంటున్నారా? ఈ ఈ పక్క బోర్డర్ దాటకూడదండి, ఇది పిల్లలది, ఈ సైడ్ అయితే మాది. ఎందుకంటే వాళ్ళు ఉల్లిపాయ ఇలాంటివి ఏమి వేసినా తినరు కదా, వాళ్ళకి ప్లెయిన్గా కావాలి కనుక ఒకవైపే వేస్తున్నాను. మళ్ళీ వాళ్ళకి వేరే మాకు వేరే, ఇంకా టైం వేస్ట్, ఇంకా అన్నీ వేస్ట్ కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇలా ఒక పక్కనైతే ఉల్లిపాయ అది వేసేసుకున్నాం.
ఈ పక్కదైతే ఈయనకి నాకు, ఈ పక్కనైతే ఇంక పిల్లలకన్నమాట. ఇంక ఇంత కష్టపడి వేసిన తర్వాత మా అమ్మాయికి అయితే ఒక్క జీలకర్ర వచ్చిందంటండి. ఒకే ఒక్క జీలకర్ర తన ప్లేట్లోకి వచ్చిందంట. అది ఎలా అయితే తీసి చూపిస్తుంది, ఇదిగో అమ్మ ఒక జీలకర్ర వచ్చేసిందని. అదేం కొంపలే మునిగిపోవులే, అది పక్కన పెట్టేసి మిగతా తిను అనేసి అన్నాను. ఎంత జాగ్రత్తగా వేసినా ఒక జీలకర్ర తన వైపుకి వచ్చేసిందంటండి, బోర్డర్ దాటేసింది. ఇంక ఇలాగైతే టిఫిన్ అయిపోయింది. చాలా లావుగా ఉంది కదా, తిప్పలేకపోతున్నాను. ఈయనైతే వచ్చి తిప్పుతున్నారు. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే ఇంక ఇలా దిబ్బట్టి అయితే వేసేసాను. అసలు ఈరోజు ఎంత హ్యాపీగా ఉందంటే, అసలు ఈయనైతే ఇంకేమి చేయకు, నువ్వు ఈ వేళంతా మీ ఫ్రెండ్స్తో గడుపు, టిఫిన్ అన్నీ నేను బయట నుంచి తెచ్చేస్తాను అని చెప్పారు. ఇంకా టిఫిన్ ఒకటే ఇంట్లో చేసేస్తానులే, ఇంకెలాగ మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే ప్లాన్ చేశారు. ఇంక ఈయన అన్నారు వంట కూడా ఏమీ చేయొద్దు, మేము బయట నుంచి తెచ్చేసుకుంటాం, నువ్వు వెళ్ళి హ్యాపీగా గడుపు అని చెప్పారు. ఇంకా చాలా హ్యాపీగా ఉన్నానండి ఇవాళ నేనైతే. ఇంకెప్పుడెప్పుడు ఫ్రెండ్స్ని అందరినీ చూద్దామా అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే ఇంక సెపరేట్ చేస్తున్నాను. వాళ్ళకైతే ప్లెయిన్ వేసాను కదా, ఒక పక్కన మేము ఉల్లిపాయతో వేసుకున్నాం కదా. ఇంక ఇలా కట్ చేసి అయితే మేము టిఫిన్ అయితే తినేసాము. నిన్న చట్నీ ఉంది కదా, అది వేసుకుని అయితే తినేసాము. ఇంక ఈ సండే అయితే ఇంకేమీ వీడియో లేదండి, అంటే కుకింగ్ వీడియో అయితే ఏమీ లేదు. ఇంట్లో ఉండుంటే నేను ఖచ్చితంగా ఏదో ఒక స్పెషల్ చేసేదాన్ని. కాకపోతే ఇంకా లంచ్ కూడా అక్కడే ప్లాన్ చేశారు కనుక ఇంక నేను ఏం చేయలేదు. అంటే ఫ్యామిలీ అందరినీ పిలవలేదు, ఫ్రెండ్స్ మాత్రమే కలుస్తున్నాం అన్నమాట. ఫ్యామిలీ మొత్తం అయితే ఇంకా బాగుండేది అనుకున్నాను. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, ఎందుకంటే ఈరోజు ఎండ ఎక్కువగా ఉందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పనిలో పని మార్నింగ్ ఇంకా ఇంకా టిఫిన్ అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా అది ఒక్కటే అంటే గెట్ టుగెదర్ పార్టీ ఆ ఒక్కటే వీడియో పెడదాం వీడియో పెడదాం అనుకున్నాను. అలా పెట్టకూడదు కదా, మనది కుకింగ్ ఛానల్ కదా, ఏదో ఒకటి మనం వంట అలాంటివి పెట్టాలి కనుక నేను టిఫిన్ అది నేను ఏం చేశాను అన్నది అది పెట్టాను. ఈలోగా ఈయన కాయగూరలు కూడా తెచ్చేసారు. ఎప్పుడు సండే తెచ్చుకుంటారు.
భలే సర్దారండి బాబు. కాయగూర షాపుల్లో కాయగూరలు కూడా ఎంత నీట్గా ఉండవు, అంత బాగా సర్దారు.
అలాగే
మంచిది.
సరదాగా ఈయన నేను మాట్లాడుకున్న వీడియో అలా వాయిస్ తీయకుండా ఉంచేసాను. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను, కంగారులో ఫోన్ పడిపోదనమాట, ఇంకా పట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఇలా రెడీ అయిపోయాను. చూసారా శారీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇది నేను ఒకసారి మేకప్ వీడియో పెట్టినప్పుడైతే కట్టుకున్నాను కదా, ఆ శారీ అండి, మళ్ళీ కట్టాను. సెకండ్ టైం ఇప్పుడు కట్టాను అనమాట. చాలా ఎండగా ఉంది. ఇంకా మేమైతే తయారైపోయాను. వాళ్ళు లెవెన్ చెప్పారు కానీ ట్వెల్వ్ అయిపోయింది. నేను ఈ పనులన్నీ చేసుకుని ఇంకొచ్చేటప్పటికి అసలు ఇంక ఈయన అన్నారు, నేను వంట చేసి వెళ్తానండి, మీకోసం వంట చేస్తానంటే, నువ్వు అస్సలు నాకు వద్దు, ఏం వద్దు, మమ్మల్ని ఇలా ప్రశాంతంగా ఉండే అంట. చూడండి నువ్వు వెళ్ళు, మేము చక్కగా హ్యాపీగా బయట ఫుడ్ తెచ్చుకుని ఎంజాయ్ చేసుకుంటూ తింటాము అది ఇది అని ఓ కబుర్లు చెప్పారు. ఇంకెప్పుడు నీ వంటే తినాలా, ఈరోజు మాకు అవకాశం దొరికింది అది ఇది అని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ మేమైతే ఇంక ఇక్కడ బీచ్ దగ్గర పెట్టారు, మా యానం బీచ్ అండి ఇది.
ఈ బీచ్ దగ్గర పెట్టారు కానీ రూట్ ఎక్కడో తెలియక ఎండలో తిరిగి తిరిగి ఒక అరగంట అయితే తిరిగామండి. లోపల తోటలో ఎక్కడో పెట్టారంట. మాకైతే ఎవరు ఏ ఒక్కరు కనిపించలేదు. అన్ని సందులు వెతికేసాం కానీ మాకు ఏం కనిపించలేదు. ఎండ అయితే మామూలుగా లేదు. నాకైతే తలనొప్పి వచ్చేసింది తిరిగి తిరిగి. ఇంక నా వలన కాదండి, అక్కడ బండి ఆపేసి ఏమన్నా వాటర్ బాటిల్ తీసుకోండి, లేదంటే కూల్ డ్రింక్ తీసుకోండి అంటే మళ్ళీ బండి ఆపి <clears throat> cool drink తీసుకున్నారు. అంత తలనొప్పి వచ్చేసింది. చాలా భయంకరమైన ఎండ వచ్చిందండి. మొన్నంతా తుఫాన్ కదా, వాతావరణం వర్షం పడింది. మా అదృష్టమో ఏంటో మేము అందరం కలుసుకుంటున్నామని వాతావరణం కూడా అనుకూలించింది మాకు. చక్కగా అయితే ఎండ వచ్చింది. మేమైతే ఎన్ని రౌండ్లు వేసామో మాకే తెలీదు, ఎక్కడ కనిపించలేదు అడ్రస్ వచ్చేసి. ఈయనైతే ఏది కరెక్ట్గా తెలుసుకోవా నువ్వు అని చెప్పేసి ఈయనైతే నన్ను అంటున్నారు. లేదండి ఇక్కడేం చెప్పారు ఇక్కడేం చెప్పారు అనేసి అయితే అన్నానమాట. ఎలాగైతే ఇంకా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి అదే రోజు ఇంకొక రెండు మూడు చోట్ల కూడా ఇలాగే పార్టీ చేసుకున్నారు. ఇక్కడైతే మేమైతే ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చేసామండి. ఇంకా సంతోషం, అందరి మొక్కలు ఎలా వెలిగిపోతున్నాయి చూసారా. ఇంకా అసలు కొంచెం మందిని గుర్తుపట్టగలిగాం, కొంచెం మందిని అయితే గుర్తుపట్టలేకపోయాం అన్నమాట. ఎందుకంటే కొంచెం ఫేస్ అవి చేంజ్ అయిపోతాయి కదా అప్పటికి ఇప్పటికి. ఎప్పుడో టెన్త్ క్లాస్లో చూసాము, మళ్ళీ ఇప్పుడు చూసాము. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయిపోతుందండి. ఇంకా అయితే ఒక ఫ్రెండ్ ఇంక ఇక్కడ ఉన్నాడు, వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, తన పేరు అయితే సురేష్ అండి. తనైతే లండన్ నుంచి వచ్చాడు. అసలు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళమే మేము ఎప్పుడు కలుసుకోలేదు. అంటే తను వచ్చిన తర్వాతనే మేము ఇలా పెట్టుకున్నాము. కానీ అస్సలు కొంచెం కూడా గర్వం కానీ అసలు అలాంటిది ఏమీ లేదండి. మేము ఏంటంటే తను ఇంకా లండన్ నుంచి వచ్చాడు కదా బాబోయ్, నువ్వు నువ్వు అని మాట్లాడచ్చా, లేదు అండి అండి అని మాట్లాడాలా తెలియక అది కాదండి ఇది కాదండి అంటే ఏంటి అది కాదండి ఇది కాదండి అని మాట్లాడుతున్నారు. నేను ఫ్రెండ్ అని కదా, అలా ఏమీ వద్దు నార్మల్గా మాట్లాడండి అని చెప్పాడు. నిజంగా అసలు ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సేనండి. ఇంకా ఎంత హ్యాపీగా కొబ్బరి తోటల్లో కూర్చున్నాము. ఇంకా అందరం ఇంకా ఇంకెంతమంది పిల్లలు ఏంటి అది ఇది కష్ట సుఖాలు అన్నీ తెలుసుకుని అయితే ఇంకా మాట్లాడుకున్నాము. ఇక్కడ ఇందులో వచ్చేసి ఇంకా ఒక అతనిదైతే బర్త్డే మాట. ఇంకా బర్త్డే పార్టీ కూడా ఇక్కడే చే చేశారు. కేక్ కటింగ్ అది కట్ చేశారన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా పేరు వచ్చేసి ఇంకా ప్రసన్న అండి. ఇంకా నేను వాయిస్ అయితే కొంచెం ఉంచాను, కొంచెం తీసేసాను. అంటే ఇంకా హడావుడి, కేకలు, ఇంకా నవ్వులు మామూలుగా లేదన్నమాట. ఇంకా అందుకని కొంచెం వాయిస్ ఉంచేసాను, కొంచెం వాయిస్ తీసేసాను. ఇంకా తినానండి. అసలు చాలా మంచి మంచి అతను. నాకు మంచి కుర్రోడు అనాలా, మంచి అతను అనాలా తెలియట్లేదు. ఎందుకంటే మేము ఎప్పుడో టెన్త్లో కలిసాం కదా, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతుంటే అందరం మారిపోయాం కదా. కుర్రోడు అనాలా, అతను అనాలా, ఏమనాలో, ఎలా వర్ణించాలో తెలియట్లేదు. చాలా మంచి మనసు మాట, అందరికీ చాలా హెల్ప్ చేస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మా మేము చదువుకున్న ఈ వీళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళండి. అసలు అల్లరి చేయడం అలాంటివి ఏమీ లేదు అన్నమాట. అమ్మాయిని ఏడిపించడం ఇంకా అలా టెన్త్ క్లాస్లో అలాంటివి ఏమీ లేదు. చాలా బాగా మాకు హెల్ప్ చేసేవారు అన్నమాట. ఏదన్నా అర్థం అవ్వకపోయినా ప్రసన్న అన్న అతను చెప్పాను కదా బర్త్డేని, తను ఏమన్నా లెక్కలు అవి అర్థం అవ్వకపోయినా తను చెప్పేవాడు. చాలా మంచి కుర్రాడు అనమాట తను వచ్చేసి. ఇంక అందరూనండి ఇంక పేరు పేరున చాలా మంచి మనసు అందరిదిని. అంటే అల్లరి చిల్లరగా ఉండడం అలా లేదు, మేము చాలా క్లోజ్గా చాలా స్నేహంగా ఉండేవాళ్ళం అన్నమాట. ఇంకా అందరం తర్వాత ఫొటోస్ తీయించుకున్నాము. ఇక్కడ చూసారా, ఇంకా అంటే మేము ఫోటో తీయించుకుంటున్నప్పుడు మరి వీడియో తీసేవాళ్ళు లేరు కదా, అందుకని వీళ్ళు ఫోటో తీయించుకుంటున్నప్పుడు అయితే నేను వీడియో తీసాను. ఇంక ఇక్కడ కామెడీ మామూలుగా లేదండి. నడుము మీద చేతులు వేసుకుని ఇంకా అలాగా ఇలాగా ఇంకా అందరూ ఇంకా అప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు కేసు ఎక్కువైపోయింది కదా అందరిని. ఇంకా ఆ మాట ఈ మాట అనుకుని భలే ఎంజాయ్ చేసాము. ఎంత హ్యాపీగా గడిపాము, అంత ఎమోషనల్ అయిపోయామండి. ఇంటికి వచ్చేటప్పటికి ఏడుపు వచ్చేసింది. ఇంకా అందులో చాలా అందరికీ కంట్లో నీళ్ళైతే తిరిగిపోయింది. ఇక్కడైతే నేను ఇంటికి వచ్చేసానండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బై అండి అందరికీ.